అవును.
ఇప్పుడు కాపులకి దళితులకి రాజ్యాధికారం అనగా నువ్వు లేఖ రాస్తావంటే అంటే మీకు అది ఇష్టం లేదా? ఎందుకంటే మొన్న ఈ మధ్య కూడా మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు డిఎస్పీ భీమవరం డిఎస్పీకి సంబంధించి ఆయన అనేక ఎలిగేషన్స్ చేస్తూ హోమ్ డిపార్ట్మెంట్కి డీజీపీ గారికి లేఖ రాశాడు. ఇమీడియట్గా ఆయన ఎమ్మంటే బయటకు వచ్చి ఇతను అంత మంచి నిజాయితీ పరుడు ఇంకోడు లేడని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి అర్థం ఏంటి? సో అది జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కలిసి మరి కూర్చొని సెటిల్ చేసుకోవాల్సిన వ్యవహారం ఏమన్నా ఆ మధ్యలో ఉండి ఇద్దరి మధ్య ఏమన్నా అక్కడ జనసేన భీమవరానికి సంబంధించి అదే భీమవరంలో ఉంటున్న రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన విషయం అనేది వాళ్ళే చెప్పాలి. ఒకటి నేను క్లియర్గా అంటుంది ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఏఎస్లో ఐపీఎస్లో ఖచ్చితంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పనిచేస్తారు, దాంట్లో నో డౌట్. కాకపోతే మరీ వన్ సైడ్గా ప్రజెంట్ పనిచేస్తా ఉన్నారనేది ఎక్కువ సందర్భాల్లో కనపడుతుంది.
అంటే ఇప్పుడు ఉన్నారా వన్ సైడ్గా పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు మీ దృష్టిలో?
సార్ మీరు చూస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో చెప్పడం ఎందుకు, ఇప్పుడు అనేక రకాలుగా వేధింపులు, ఇప్పుడు సిట్ విచారణలను సిఐడి విచారణలను వాళ్ళ ఇష్టమైన అధికారులను వేసుకొని వీళ్ళు మొన్న 11 కోట్లు 12 అట్టపేటలు మీ డిబేట్కి నేను కూడా వచ్చా.
అవును,
ఎన్ని నెలలు అయింది? ఆ డబ్బులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు వచ్చినాయో చేయటానికి ఎంతసేపు పట్టిద్ది? 1 day, 2 day?
Venkatesh Naidu Chevireddy గారి
వెంకటేష్ నాయుడు దగ్గర దొరికినాయి అని చెప్పి పెద్ద కట్టుకు వెళ్ళలేరు.
ఏమైంది డబ్బులు?
డబ్బులు ఎక్కడే ఉన్నాయి, డబ్బులు ఎక్కడ సిఐడి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇప్పుడు అదే సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. దాన్ని ఆ డబ్బులకి నాకు సంబంధం లేదని రాజకేశ్ రెడ్డి అన్నాడు. ఇది కూడా కావాలని దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంపించి ఈ నోట్లు ఎప్పుడు వచ్చినాయి, నోట్లు ఎప్పుడు ప్రింట్ అయినా ఉంటాయి, ఏ బ్యాంకుకి వచ్చినా ఉంటాయి, ఎవరు డ్రా చేశారో ఉంటాయి.
అవును, 100%, 100%.
ఈ క్లియర్గా ఉన్నప్పుడు అది రాజకేశ్ రెడ్డికి సంబంధం ఉందా లేదా చెప్పడానికి 4 నెలలు టైం ఎందుకు పడుతుంది? ఈ ఇన్సిడెంట్ జరిగి దాదాపు 4 నెలలు, మరి ఏమైంది? సో ఇదేంది నేను క్లియర్గా అనేది ఏంటంటే మనకు నచ్చినటువంటి అధికారం మీద మనం ఏదో విమర్శ చేయటం, సో ఆయన ఏదో లేఖ రాశారు కాబట్టి పాపం ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ మద్దతు తెలపాలి కాబట్టి తెలవడం కాకుండా జనరల్ డిస్కషన్లో మనం మాట్లాడదాం. ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయన వ్యక్తిగత అభిప్రాయం, ఆయన ప్రభుత్వ ప్లాట్ఫామ్లో ఉండి మాట్లాడాల, సచివాలయంలోనో లేదు.
అంటే ఆయన ఏమి పూర్తిగా బర్తరఫ్ అవ్వలేదు, లేదా ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోలేదు.
వినండి సార్, సార్ అసలు ఆయన సస్పెండ్ కాకపోయినా కూడా ఆయన ఆ వ్యాఖ్యలను బయట ప్రైవేట్ ప్లాట్ఫామ్లో చేసుకోవచ్చు, అది ఆయనకు స్వేచ్ఛ ఉంది. ఆయన ప్రైవేట్ ప్లాట్ఫామ్లో ఎస్ దళితులకు రాజ్యాధికారం కావాలని నేను కోరుకుంటున్నా, ఇది ఒక కాపులకు రాజ్యాధికారం కావాలని, అది పర్సనల్ అభిప్రాయం, అది ప్రైవేట్ ప్లాట్ఫామ్. ప్రైవేట్ ప్లాట్ఫామ్లో ఇప్పుడు ఉంది సార్ కాపు వనభోజనాలు ఉంటాయి, ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు అటెండ్ అయ్యి మాట్లాడలేదా కాపులు ముఖ్యమంత్రి కావాలని? లేదంటే మీకు తెలుసు అనేక మంది పోలీస్ అధికారులు డిఎస్పీ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి అధికారుల దాకా ఇదే రెడ్డి వనభోజనాలు ఇదే
ఎవరి కమ్యూనిటీ వనభోజనాల్లో వాళ్ళు పాల్గొంటూ ఉంటారు.
ఉన్నప్పుడు ఏంది, వారు మా కమ్యూనిటీకి రాజ్యాధికారం కావాలి, మేము ముఖ్యమంత్రులు కావాలి, మన కమ్యూనిటీ మాట్లాడతారు కదా. ఆ వేదిక ప్రైవేటు వేదికలో ఎవరు ఏదైనా మాట్లాడుకో, అదే ప్రైవేటు వేదికలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటట్టుగా ఏమన్నా మాట్లాడినా తప్పు.
అవి ప్రైవేట్ వేదికలు. అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు ఒక లాజిక్ని మాట్లాడారు.
సో అక్కడెక్కడ అది లేదు కదా.
కాపులకి దళితులకి రాజ్యాధికారం కావాలి అని అన్నారు, దానికి తప్పు లేదు, ఎవరైనా పోటీ చేయొచ్చు. అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి వద్దనే దాని ఉద్దేశం.
ఆయన అలా చెప్పలేదుగా. ఇప్పుడు అలా అన్నప్పుడు నేను రఘురామకృష్ణరాజు గారిని అదే క్వశ్చన్ అడుగుతున్నా, మీరు కాపులకి దళితులకి రాజ్యాధికారం ఉందని మీరు వ్యతిరేకిస్తా లేఖ రాశారా? లేదు మేము కావాలని కోరుకుంటున్నా అంటే మరి దానికి సంబంధించి మీరు వివరణ ఇచ్చి చెప్పాలి. అసలు రెండు రాజ్యాధికారం ఒక కులానికి వచ్చేస్తే ఆ కులం మొత్తం ఏలేసిద్దా?
అంతే కదా.
తగ్గ అసలు రాంగ్ అంట నేను, నా పర్సనల్ అభిప్రాయం. ఒక రెడ్డి ముఖ్యమంత్రి అయితే రెడ్లు అందరూ బాగుపడిపోతారు, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అయితే కమ్మోళ్ళు మొత్తం కింద అట్టడుగులో ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి అండి, కమ్మ సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గంలో కొంతమంది లాభపడ్డారు కదా, అందరూ లాభపడలేదుగా. ఇంకా అట్టడుగు స్థాయిలో ఫీజు రింబర్స్మెంట్ కోసం వేచి చూసేటటువంటి వేలాది మంది విద్యార్థులు ఉన్నారు.
ఇక్కడ ఒకటి సార్, అవును అవును,
ఈరోజు రైతు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి కమ్మ రైతులు ఉన్నారు. మరి 4 సార్లు ముఖ్యమంత్రి కదా, కమ్మాలకి రాజ్యాధికారం వచ్చేసినట్టేనా? ఇది కాదు కదా.
ఇక్కడ రెండే కులాలు సార్, పేదవాడు, ధనికుడు.
ఎస్ అంతే.
ఇవన్నీ రిమైనింగ్ మొత్తం కూడా చెప్పుకోవటానికి.
ఇక్కడ మనం జనరల్ బేస్లో మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ఏదో నేను